హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఒక్కొక్క మహిళకు 15,000 రూపాయలు, మరికొంతమందికి 11,000 రూపాయల చొప్పున మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందండి. అలాగే వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం 18,000 రూపాయలకు సంబంధించి ఆడబిడ్డ నిధిని అయితే మనకు ప్రకటించబోతుంది. సో మొత్తంగా న్యూ ఇయర్ కానుకగా ఈ యొక్క మహిళలకు ఈ మూడు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎప్పటి నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పడతాయి, నేరుగా ఎవరెవరి ఖాతాలలోకి వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఈ వీడియోని మీరు చాలామంది ఏం చేస్తుంటారంటే స్కిప్ చేసుకుంటూ వెళ్తుంటారు. సో మీరు అలా స్కిప్ చేసుకుంటూ చూడడం వల్ల కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది నేను చెప్తుంటాను మధ్య మధ్యలో. సో అవి మీరు మిస్ అయిపోయారంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ బెనిఫిట్స్ అనేది పొందకుండా బెనిఫిట్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మహిళలకు మొత్తంగా మూడు పథకాలకు సంబంధించి న్యూ ఇయర్ కానుకగా శుభవార్తనైతే అందించాయండి. సో వాటిలో మనం ఒక్కొక్కటిగా చూసుకుంటూ వచ్చినట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ బెనిఫిట్ని అయితే మనం చూసుకున్నట్లయితే, సో మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, సో వారు గనక వివాహమై వారు గనక ప్రెగ్నెన్సీ కనుక అయినట్లయితే, సో వాళ్ళకందరికీ కూడా మొదటి బిడ్డ పుట్టినప్పుడు వాళ్ళకు వచ్చేసి 6,000 రూపాయలు అయితే కానుపు చేసుకున్న తర్వాత వాళ్ళ పోషణ నిమిత్తమై కేంద్ర ప్రభుత్వం అయితే మనకు పిఎం మాతృవందన యోజన అనే పథకాన్ని అయితే మనకు ప్రారంభించిందండి. ఈ పథకం కింద ఎవరైతే ఒక బిడ్డ కలిగినటువంటి వారు ఉంటారో, సో అటువంటి వారికి 6,000 రూపాయలు అయితే డెలివరీ తర్వాత అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అనంతరం వాళ్ళకి రెండో బిడ్డ పుట్టినప్పుడు మరొక 5,000 రూపాయలనైతే వారికి అదనంగా అయితే జోడిస్తారు. సో మనకు రెండోసారి ఆడపిల్ల కనుక పుడితే మాత్రం ఖచ్చితంగా 5,000 రూపాయల బెనిఫిట్ అయితే అందుతుంది. సో టోటల్గా తొలి విడత కింద 6,000 రూపాయలు, ఇక రెండో విడత కింద వచ్చేసి మనకు 5,000 రూపాయల చొప్పున నేరుగా మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే పిల్లల్ని కన్నటువంటి తల్లులు ఉంటారో, సో అటువంటి వారికైతే బెనిఫిట్ వస్తుందన్నమాట. సో ఇవి ఎందుకోసం ఇస్తుందంటే ప్రధానమంత్రి మాతృ వందన యోజన పథకం కింద, ఈ పథకం కింద నేరుగా గరిష్టంగా ఒక్కొక్క లబ్ధిదారునికి 11,000 రూపాయలు అయితే ఇస్తారు. తొలి విడత కింద 6,000, రెండో విడత కింద 5,000 రూపాయల చొప్పున మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ప్రెగ్నెంట్ ఉమెన్స్ కనుకుంటే వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్కి సంబంధించి అయితే మీరు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి. సో వాళ్ళు కూడా ఈ బెనిఫిట్ అనేది ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి దయచేసి మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా వీడియోని అయితే మీరు షేర్ అయితే చేయండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి రెండు శుభవార్తలను అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో వీటికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా వచ్చిందండి. సో ఆ యొక్క అప్డేట్ని మనం ఇప్పుడు క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అనేది ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు రివాల్వింగ్ ఫండ్ కింద నిధులను మంజూరు చేసింది. అయితే ఈ రివాల్వింగ్ ఫండ్ మాత్రం కొత్తగా ఏర్పాటైనటువంటి డ్వాక్రా సంఘాలకు మాత్రమే అందుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ముఖ్యంగా డ్వాక్రా సంఘాలు తన కలల ప్రాజెక్టులను ముఖ్యంగా భావించడం అయితే జరుగుతుందన్నమాట. ఎప్పుడు అధికారంలోకి వచ్చినా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలకు చేయూతనిస్తూ ఉంటారు. మహిళలు మరింతగా రాణిస్తే రాష్ట్రంతో పాటు అన్ని రకాల ప్రయోజనాలు కూడా ఉంటాయని ఆయన భావించి తొలి నుంచి డ్వాక్రా గ్రూపు సంఘాలను ఆయన ప్రోత్సహిస్తూ వస్తున్నారు. అయితే గత కొంతకాలంగా రివాల్వింగ్ ఫండ్ను సక్రమంగా డ్వాక్రా సంఘాలకు ఇవ్వడం లేదు. ఈ నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకు ఈ రివాల్వింగ్ ఫండ్కి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. తాజాగా కూటమి ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్ కింద డ్వాక్రా సంఘాలకు 3 కోట్ల రూపాయలను కేటాయిస్తూ డ్వాక్రా సంఘాలు కొత్తగా ఏర్పాటైనటువంటి వారందరికీ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇవి కాకుండా మనకు సపరేట్ నిధులను కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఒక్కొక్క సంఘానికి అదనంగా 15,000 రూపాయల చొప్పున రివాల్వింగ్ ఫండ్ ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే ఈ నిధులు మాత్రం కొత్తగా ఏర్పడినటువంటి డ్వాక్రా సంఘాలకు మాత్రమే అందుతాయి. 2024 ఆగస్టు 2వ తేదీ నుంచి ఈ ఏడాది నవంబర్ 30 తేదీలోపు ఎవరైతే కొత్తగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటయ్యాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మొత్తంగా ఈ యొక్క 15,000 రూపాయలు డ్వాక్రా సంఘాలు కనుక తీసుకుంటే తిరిగి చెల్లించాల్సినటువంటి పని లేకుండానే ఈ యొక్క అమౌంట్స్ని అయితే మనం వాడుకోవచ్చు అనమాట. ఇక అదేవిధంగా వీటితో పాటుగా డ్వాక్రా మహిళలకు వచ్చేసి తక్కువ వడ్డీకే రుణాలను అయితే అందివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులను అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మహిళా సంఘాలను ప్రోత్సహించడానికే ఈ నిధులను కేటాయిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. రాష్ట్రంలో మరిన్ని డ్వాక్రా సంఘాలు ఏర్పాటయ్యేలాగా ఈ రివాల్వింగ్ ఫండ్ అని దోహదపడుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ మహిళా సంఘాలు తమ స్వయం కృషితో నిలదొక్కుకోవడమే కాకుండా తమ కుటుంబ అవసరాలకు కూడా ఈ యొక్క రివాల్వింగ్ ఫండ్ అమౌంట్ని అయితే వాడుకోవచ్చు. చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి మహిళలకు తాము ఎదగడానికి కాకుండా సమాజానికి కూడా కొంత ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుందని అందుకే చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రభుత్వం మేరకు ఈ మేరకు డ్వాక్రా సంఘాలకు చేయూతనిచ్చేలాగా ఈ రివాల్వింగ్ ఫండ్ అమౌంట్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి. సో ఇది మనకు న్యూ ఇయర్ కానుకగా ఈ రివాల్వింగ్ ఫండ్ అమౌంట్ అయితే మొత్తంగా 3 కోట్ల రూపాయలు మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ చేస్తారు. అనంతరం అర్హుల ఖాతాలలోకి నేరుగా డబ్బులు అయితే క్రెడిట్ అయితే అవుతాయన్నమాట. ఒక గ్రూపుకి 15,000 రూపాయల చొప్పున నేరుగా అయితే వస్తాయన్నమాట. సో మనకు వచ్చేసి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క 18,000 రూపాయలకు సంబంధించి అనగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇప్పటికే చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడా ఈ పథకం విడుదలవుతుందా అనేసి ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎట్టకేలకు శుభవార్తనైతే ప్రకటించిందండి. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాల వయసు మధ్యలో కలిగినటువంటి వారందరికీ అధికారంలోకి చేపట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం కింద ఒక్కొక్క మహిళకు గరిష్టంగా 18,000 రూపాయల వరకు ప్రతి నెలలో 1,500 రూపాయల చొప్పున విడుదల చేయాల్సి ఉండగా, ఈ పథకానికి సంబంధించి న్యూ ఇయర్ కానుకగా అయితే విడుదల చేయాలని, న్యూ ఇయర్ కానుకగా అర్హులను గుర్తించి అర్హులను అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం నోటీస్ బోర్డులో లిస్ట్ అయితే మనకు సచివాలయంలో ఉన్నటువంటి నోటీస్ బోర్డుల ద్వారా మరియు మనకు ఈ NBM portal ద్వారా మనకైతే నీట్గా ఈ యొక్క అర్హుల లిస్టులు అయితే విడుదల చేసి అనంతరం అర్హుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమైంది. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యామిలీ బెనిఫిట్ సర్వే అయితే నిర్వహిస్తున్నారండి. సో ఈ ఫ్యామిలీ బెనిఫిట్ సర్వేలో కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది మనకు పనిచేస్తున్నారు, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారని చెప్పేసి మొత్తంగా కౌంటింగ్ అయితే చేస్తున్నారనమాట. సో ఎలాంటి పనులు చేస్తున్నారు, చదువుకుంటున్నారా లేదా, మ్యారేజ్ అయిపోయిందా, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మన దగ్గర నుంచి తీసుకొని వాటికి సంబంధించి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అయితే తీసుకుంటారండి. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేది ప్రతి కుటుంబానికి ఇస్తారు. ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు వచ్చేదానికి మనకు ముఖ్యంగా ఒక 4 పాయింట్స్ చెప్తానండి. ఈ 4 పాయింట్స్లో మీరు ఏది ఒక్కటి మిస్ అయిపోయినా కానీ మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రావు. ఇదే కాదు, మీకు ఇక ఏ పథకం కూడా రాదన్నమాట. సో కాబట్టి ఆ 4 పాయింట్స్ ఏంటో మనం క్లారిటీగా చూసుకుంటే, మొట్టమొదటిగా మన యొక్క రాష్ట్ర నివాసి అయినటువంటి నివాస ధృవీకరణ పత్రం కలిగినటువంటి మీకు ఆధార్ కార్డ్స్ కానీ లేదా నివాస ధృవీకరణ పత్రం కానీ అయితే ఉండాలన్నమాట. సో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినట్టుగా మీకు గుర్తింపునిచ్చే విధంగా అయితే ఆ ప్రూఫ్ అయితే ఉండాలి. ఇక రెండోదిగా క్యాస్ట్ ఇన్కమ్ ప్రూఫ్ అయితే మనం రెండు రెడీ చేసుకోవాలి. ఇక NPCI link కలిగినటువంటి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఇక వీటితో పాటుగా కరెంటు బిల్లు అంటే పవర్ అనేది మనకు 300 యూనిట్ల కంటే తక్కువ వాడాలి. 300 యూనిట్ల కంటే కరెంట్ అనేది ఎక్కువ వాడుతున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఈ పథకానికి సంబంధించి అనర్హత అయితే వస్తుందండి. సో కాబట్టి మీరైతే కరెంటు బిల్లు విషయంలో జాగ్రత్త పడండి. గడిచినటువంటి 6 నెలల కాలంలో డేటా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీస్తుంది. సో అనంతరం అర్హులను అయితే గుర్తించేందుకు సిద్ధమవుతుందన్నమాట. సో మనకు తర్వాత వచ్చేసి మన యొక్క కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులు కానీ, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నవారు కానీ, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళెవరు కూడా అయితే మనకు ఈ పథకానికి సంబంధించి అనర్హులు అనమాట. అటువంటి వారికి రాదు. ఇక వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కార్ అయితే ఉండకూడదు అనమాట. సో ఎల్లో కలర్ కలిగినటువంటి కారు కనుక మీకు ఉండేటువంటి ప్రాబ్లం లేదు. అంటే 4 చక్రాల వాహనం ఉన్న వారికి ఈ పథకం వర్తించదు. ఈ 4 పాయింట్స్ని బేస్ చేసుకుని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ చేసేటువంటి ఫ్యామిలీ సర్వే బెనిఫిట్ని అయితే మనకు అందివ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తంగా మనకు ఈ పథకానికి సంబంధించి మనకు న్యూ ఇయర్ కానుకగా అయితే రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. న్యూ ఇయర్ కానుకగా ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసి సంక్రాంతికి అంతా కూడా మహిళల ఖాతాలలోకి 18,000 రూపాయల చొప్పున విడుదల చేయాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు కూడా రివాల్వింగ్ ఫండ్ ఒక్కొక్క మహిళకు 15,000 రూపాయల చొప్పున గ్రూప్కి అయితే మనకు అందివ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఈ విధంగా శుభవార్త అందించాయండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.